అన్నా, వరి కోతలు అయిపోయినాయి, వడ్లు అమ్మేసినాము, అంత అయిపోయింది. ఇక నార్మల్ ఎప్పుడు పోదాం? అరే పోదాం రా భయ్, అమ్మ ఇప్పటిదాకా అంత ఇబ్బంది ఇబ్బంది అయిపోయింది. ఇంత అంత ఇబ్బంది కాలేదు, చిన్నగా ఇబ్బంది కాలేదురా బాబు. ఒరే మామ, ఒరే మామ, నా కొడుకు అరుస్తున్నాడు రా, ఎందుకు? పద, పరిగెత్తురా, పద ఎత్తు. అరే, అరే, ఏమైంది అన్న, ఏమైందిరా? అరే, ఏమైందేమో కానీ, అరే, నోట్లోంచి నురగొస్తుంది, పాము కాటేసినట్టుందిరా. ఒరే, ఏమన్నా కానీ రా, ముందు అంబులెన్స్కి ఫోన్ చేయరా, తొందరగా ఫోన్ చేయరా, నువ్వు తొందరగా ఫోన్ చేయి. ఇప్పుడు ఎవరు ఫోన్ చేస్తున్నారా? హలో, చెప్పండి అన్న. అంబులెన్స్ అన్న? అవును, అంబులెన్స్, చెప్పండి అన్న. తొందరగా రండి అన్న, ఇక్కడ ఒక పేషెంట్ ఉన్నాడు, ఎమర్జెన్సీ, రండి. త్వరగా రండి అన్న, ఎంతసేపు పడుతుంది ఇంకా రావడానికి? అరే బాబు, మీ రోడే బాగాలేదురా, కొంచెం ఓపిక పట్టు, ఇంకా కనీసం 5 నిమిషాలు పడుతుంది మీ ఊరు రావడానికి, ఆగు. రండి రండి, జాగ్రత్త, మెల్లగా మెల్లగా రండి. కళ్ళు తెరువు నాన్న, కళ్ళు తెరువు, నీకేం కాదులే, నీకేం లేదు అన్నా. స్పీడ్ పోనీ అన్నా, మీరేం నిదానంగా వెళ్తున్నారు? అరే రోడ్డు బాగాలేదు, మీ ఊరు రోడ్డు బాగాలేక మాకంటారేమన్నా, మంచిగుంటే మేము స్పీడ్గా పోమైంది. లోపలికి తీసుకెళ్దాం, పదండి పదండి. డాక్టర్, డాక్టర్, నా కొడుకుకు పాము కరిచింది సార్. జాగ్రత్త, లోపలికి తీసుకెళ్ళండి, ఎమర్జెన్సీ వాళ్ళ తీసుకెళ్ళండి. డాక్టర్, డాక్టర్, మా బాబుకు ఎలా ఉంది సార్? ఎంత పని చేశారా మీరు? 5 నిమిషాల ముందు వచ్చుంటే బతుకుతుండే. ఇప్పుడు ఏం చేయగలరు రాదు, ఇక ఏం చేయలేం. ఓరే మామ, మా కొడుకుకు బతికించుకోలేకపోతీం కదరా. ఏమన్నా మీ కొడుకుకి ఏమైందంట కదా, బాగాలేదంట కదా, ఏమైంది? డాక్టర్ ఏమన్నాడు? ఒక్క 5 నిమిషాల ముందు తెస్తే బతుకుతుండే అన్నారన్నా, ఏం చెప్తాము మరి? ఎందుకు లేట్ చేసిర్రా? తొందరగా తేలేకపోయిర్రా? ఏమన్నా మన ఊరు రోడ్డు బాగాలేదు, దగ్గరలో ఒక ఆసుపత్రి లేదు. ఈ రోజు నా కొడుకు నాకు కాకుండా పోయిండన్నా, నాకు కాకుండా పోయిండు. రోడ్డు బాగుంటే 5 నిమిషాల ముందు వచ్చి నా పిల్లవాడు బతికేవాడబ్బా. ఈ రోజు ఆ పాడైన రోడ్డు వల్ల నా కొడుకు ప్రాణాలు పోయినాయ్యా.
నోటు తీసుకొని ఓటేయడం, క్వార్టర్ తీసుకొని ఓటేయడం, 500కో 1000 రూపాయలకో అమ్ముడు పోయి ఓట్లేసి మనం ఊళ్ళో నాయకులను ఎన్నుకుంటాం. వాళ్ళు మనకు డబ్బులు ఇచ్చిన తర్వాత వాళ్ళు మన రోడ్ల గురించి ఎందుకు ఆలోచిస్తారన్న? కొంచెం ఆలోచించి ఓటేయండి. ఈరోజు ఆ బాబు చచ్చిపోయిండు, రేపు మన ఇంటి పిల్లగాడు చచ్చిపోవడానికి గ్యారంటీ ఏమున్నది? కనుక దయచేసి డబ్బులు తీసుకోకుండా ఎవరు మన ఊరికి మేలు చేయగలుగుతారు, ఎవరు సేవ చేయాలనుకుంటున్నారు, నిజమైన సేవ చేయాలి ఎవరున్నారు ఈ రోజుల్లో, అటువంటి వ్యక్తిని ఎన్నుకోండి.